విధివంచిత కథ. రచన యశోద పులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమిటి నాన్న, ఇంతోటి చిన్న అనారోగ్య సమస్యకి అంతలా డీలా పడిపోతారేమిటి? ఆ రోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన ఆనందరావుకి మందులు వేసి ఆయన సరిగ్గా పడుకున్నాక పైన దుప్పటిని సరిచేస్తూ చిరుకోపంతో మందలిస్తున్న కూతురు అమూల్య వైపు బేలగా చూశాడు. మీకు వచ్చింది చెస్ట్ పెయిన్. సమయానికి వచ్చారని, ఏమీ పర్వాలేదని, ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటే చాలని డాక్టర్ చెప్పలేదా? మందులిచ్చారు, వాడితే పూర్తిగా కోలుకుంటారని చెప్పారు కదా నాన్న. అయినా మీరు అంతగా ఆలోచించి స్ట్రెస్ అవ్వాల్సిన సమస్యలు ఏమున్నాయి నాన్న అంది అమూల్య. అలా చెప్పవే అమూల్య, నేను ఎంత చెప్పినా వినడం లేదు మీ నాన్న అంటూ వంటిట్లోంచి తల్లి మాట్లాడుతుంటే, అమ్మా ముందు నిన్ను అనాలి, నాన్నకు ధైర్యం చెప్పాల్సిన నీవు ముందే నాన్న ఎదురుగా కళ్ళనీళ్లు పెట్టేసుకుంటావు కోపంగా అంటున్న అమూల్య మాటలకు సమాధానమివ్వలేదు కౌసల్య. తండ్రి పక్కనే కూర్చొని తండ్రితో చాలాసేపు మాట్లాడి ధైర్యవచనాలు చెప్పిన తర్వాత తల్లి దగ్గరకు వచ్చింది అమూల్య. కౌసల్య వంటగదిలో వంట చేస్తోంది. అమ్మా, నిన్ను కోప్పడినందుకు సారీ, నాన్నకు ఏమీ పర్వాలేదని డాక్టర్ చెప్పారుగా. అవును అమ్ము, నాన్న గురించి దిగులు కాదే. మరి ఈరోజు అంజలి పుట్టినరోజే అమూల్య. ఉన్నట్లుండి ఆవిడ గొంతుకెందుకో గద్గదమయ్యింది. అయ్యో అమ్మా, నాకు నిజంగా గుర్తులేదు. నీవు నాన్న గురించి దిగులు పడుతున్నావేమోననుకుంటూ కోప్పడ్డాను. అక్క పుట్టినరోజన్న సంగతే మర్చిపోయాను. అప్పుడే అది పోయి 5 సంవత్సరాలు అయిందంటే నమ్మబుద్ధి కావడం లేదే అమ్ము. అమ్మ ఊరుకో, అదే పనిగా ఏడిస్తే చనిపోయినాక తిరిగి వస్తుందా చెప్పు. నాన్న కథలే బాగాలేదు, నీవు ధైర్యంగా ఉండాలి గాని నాన్న దగ్గర ఇలా ఏడిస్తే ఎలాగా అంది అమూల్య. నిజమే అమూల్య, 23 సంవత్సరాల పిల్ల అలా అర్ధాంతరంగా చనిపోవడం తట్టుకోలేకపోతున్నాను. అమ్మా, నాన్న గురించి ఆలోచిస్తావా లేక అక్క గురించే ఆలోచిస్తావా? అక్కని తలుచుకోలేని క్షణం లేదు నాకు, కానీ ఎన్నాళ్ళని బాధపడతాను చెప్పమ్మా. సరే అమ్మా, నేను ఉంటానిక. మా ఆయన ఇవాళే రావాలి బెంగళూరు నుండి. పని పూర్తి కాలేదని రేపు సాయంత్రానికల్లా వస్తానని ఫోన్ చేసి చెప్పాడు. మా అత్తగారికి జ్వరం పాపం. మా మామగారికి 2 రోజుల నుండి కాళ్ళ నొప్పులు ఎక్కువయ్యాయి. రేపు సాయంత్రం రాజేష్ వచ్చాక ఇద్దరం కలిసి వస్తాం. నేను 4 రోజులు ఇక్కడ ఉంటాను.
జాగ్రత్తమ్మా, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను, బై అని చెబుతూ అమూల్య వెళ్ళిపోయింది. అమూల్య వెళ్ళిన వైపే చూస్తూ భారంగా నిట్టూర్చింది కౌసల్య. అంజలిని ఎలా మర్చిపోగలదు? అంజలి మరణం కౌసల్య హృదయాన్ని కదిలించి వేస్తోంది. గత జ్ఞాపకాలు ఆమె కళ్ల ముందు కదలాడసాగాయి. ఆనందరావు రైల్వేలో పనిచేస్తున్నాడు. విశాఖపట్నం వాస్తవ్యుడు. డిగ్రీ పాస్ అయ్యాక రైల్వే కమిషన్ పరీక్ష రాసి సెలెక్ట్ అయి ఉద్యోగం సంపాదించుకున్నాడు. అతని తల్లిదండ్రులకు ఆనందరావు తర్వాత కూతురు రేణుక వారి సంతానం. ఆనందరావు తండ్రి గవర్నమెంట్ హైస్కూల్లో పనిచేసి రిటైర్ అయ్యాడు. తల్లి తండ్రి ఇద్దరూ 3 సంవత్సరాల వ్యవధిలో చనిపోయి అప్పుడే 7 సంవత్సరాలు గడిచిపోయాయి. కౌసల్య ఆనందరావుకి మామయ్య కూతురే. కౌసల్య చాలా అందగత్తె, డిగ్రీ చదివింది. ఆనందరావు తల్లి వేదవతికి మేనకోడలంటే తగని ఇష్టం. కౌసల్యని ఆనంద్కి ఇచ్చి చేస్తే ఇద్దరూ తమ కళ్ళ ఎదుట చిలక గోరింకల్లా సంసారం చేసుకుంటూ ఉంటే చూసి ఆనందపడాలని ఉవ్విళ్ళూరేది. వేదవతి అన్నగారు కూడా సరే అనడంతో వారిరువురి పెళ్లి అయిపోయింది. ఆనందరావు హైదరాబాద్ రైల్ నిలయంలో పనిచేస్తూ ఉండేవాడు. పెళ్ళైనాక కౌసల్యతో హైదరాబాదులో సంసారం పెట్టాడు. మామయ్య కూతురైనా ఇద్దరి మధ్య అంత చనువు ఉండేది కాదు. మామయ్య ఒరిస్సా దగ్గరెక్కడో బ్యాంక్లో పనిచేస్తూ ఉండేవాడు. మామయ్యతో అంత చనువు కూడా లేదు. ఏది ఎలా జరిగినా దైవ ఘటనను తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదేమో. ఆనందరావు కౌసల్యల వైవాహిక జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగాల్సింది. అలా జరగనే లేదు. ఎందుకో కౌసల్య ఆనందరావుతో ముభావుగా ఉండడం మొదలుపెట్టింది. ఒక రాత్రి ఆనందరావు నిద్రపట్టక మంచినీళ్లు తాగుదామని వంటగదిలోకి వస్తే కౌసల్య హాల్లో సోఫాలో కూర్చొని చీకట్లో వెక్కి వెక్కి ఏడవడం గమనించి చటుక్కున లైట్ వేశాడు. ఆనందరావుని చూడగానే భయంతో ముడుచుకుపోయింది కౌసల్య. ఏం జరిగింది కౌసల్య, ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు అనగానే భోరున ఏడవడం మొదలుపెట్టింది. బావా, నన్ను క్షమించు. నేను ఒక వ్యక్తిని ప్రేమించి మోసపోయాను. మా ఇంటి పక్కనే ఒక ఇంట్లో రూమ్ తీసుకుని ఉండేవాడు. ఎంఎస్సి ఆఖరి సంవత్సరం చదువుతున్నాడు. నా స్నేహితురాలి ద్వారా అతనితో పరిచయమైంది. నన్ను నా అందాన్ని మెచ్చుకుంటూ నా వెంట పడితే అది నిజమైన ప్రేమ అని భ్రమపడ్డాను. ఫలితంగా అతని తీయని మాటలకు లొంగిపోతూ నా సర్వస్వాన్ని అతనికి అర్పించాను. అతని పరీక్షలు అయిపోయాయి. జాబ్ రాగానే పెళ్లి చేసుకుంటానన్నాడు. 2 రోజుల్లో ఒక కంపెనీలో ఇంటర్వ్యూ ఉందని హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పడానికని వచ్చాడు. మురిసిపోయాను. నిన్ను వదల్లేకపోతున్నానని ఎంతో ఆర్తిగా చెబితే అతని కౌగిల్లో కరిగిపోయాను.
వెళ్ళిన 10 రోజులకు నాకు ఉత్తరం రాశాడు. మన పెళ్లి జరగదని, మా ఇంట్లో ఒప్పుకోరంటూ, ఎందుకంటే మన ఇద్దరి కులాలు అంతస్తులు వేరు అన్నాడు. వాళ్ళు వేరే కులస్తులని చెప్పాడు. ఇక కలిసే ప్రయత్నం చేయొద్దని, ఎవరి దారులు వారివేనని రాశాడు. ఆ ఉత్తరం నాన్న చేతిలో పడ్డం నన్ను చంపేయాలన్నంత ఆవేశం రావడం జరిగింది. అప్పుడే వేదవతి అత్త నన్ను కోడలిగా చేసుకుంటానని అనడంతో నాన్న ఆఘ మేఘాల మీద నీతో పెళ్లి జరిపించాడు. నేను నిన్ను చేసుకోనని ససేమిరా ఏడ్చినా వినలేదు. నా నోరు కట్టేసి నీకు కట్టబెట్టేశాడు. నిన్ను క్షమించమని అడగడం చాలా చిన్న విషయం బావా. నేను చెడిపోయిన దాన్ని. నన్ను హృదయపూర్వకంగా కోరుకుంటున్న నీకు నేను దగ్గర కాలేకపోతున్నందుకు కారణం ఇదే బావా అంటూ అతని కాళ్లను పట్టుకొని ఏడ్చేయడం మొదలుపెట్టింది. మాది ప్రేమనుకో ఆకర్షణనుకో, దానికి చిహ్నంగా నా కడుపులో రూపుదిద్దుకుంటున్న ఒక చిన్నారి ప్రాణం. నాకిప్పుడు 2వ నెల బావా. ఎట్టి పరిస్థితిలో నేనేం చెయ్యాలి? నాకు చచ్చిపోవాలని ఉందంటూ బోరుమంటూ ఏడవడం మొదలుపెట్టింది. ఆనందరావు కౌసల్య వైపు అలా చేష్టలుడిగిన వాడిలా చూస్తూ ఉండిపోయాడు. అతని హృదయంలో చెలరేగుతున్న సముద్రపు అలల ఘోష కౌసల్యను జుట్టు పట్టుకొని పాపాత్మురాలా అంటూ తన ఇంటి నుండి బయటకు గంటగలడా, లేక మామయ్యపై కేసు పెట్టగలడా? ఆ రెండూ చేయగలిగితే ఆనందరావు ఒక మామూలు మనిషి మాత్రమే అయి ఉండేవాడు. కానీ మానవత్వాన్ని చాటుకున్నాడు. కౌసల్యకు ధైర్యం చెప్పాడు. జరిగింది ఒక పీడకలనుకో అంటూ అనునయించాడు. నెలలు నిండుతున్న కౌసల్యకు అన్నీ తానే చేశాడు. పురిటి కూడా ఎవరినీ పిలవకుండా తనే దగ్గరుండి అన్నీ చేశాడు. పాపాయి పుట్టగానే తన సొంత కూతురు పుట్టినట్టుగా గుండెలకు అదుముకొని మురిసిపోయాడు. అంజలి అని పేరు పెట్టాడు. అంజలి పుట్టిన 3 సంవత్సరాలకు అమూల్య పుట్టింది. ఇద్దరు పిల్లల పట్ల సమానమైన ప్రేమను చూపించేవాడు ఆనందరావు. అంజలి చాలా అణకువగా ఉండేది. ఇంట్లో తల్లికి తండ్రికి ప్రతి పనిలోనూ సహాయపడుతూ చక్కగా చదువుకునేది. అమూల్య పెంకి ఘటం. తాను అనుకున్నది వెంటనే జరిగిపోవాలి. అమూల్య చిన్నపిల్ల అవడం మూలాన కౌసల్య ఆనందరావులకే కాదు, అంజలికి కూడా మహాముద్దు. అంజలికి ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే చెన్నైలో ఉద్యోగం వచ్చింది. మర్నాడే ప్రయాణం, అన్నీ సర్దుకుంది వెళ్ళడానికి. ఈలోపు కాలేజీ నుండి వచ్చిన అమూల్య అంజలి వెళ్ళిపోతోందని తెలిసి ఒకటే ఏడుపు. వెళ్ళదక్క అంటూ అంజలిని పట్టుకుని వదల్దే అమ్మ, అక్కను వెళ్ళనివ్వద్దంటూ తల్లి ఒడిలోకి దూరిపోయి ఒకటే ఏడుపు. కౌసల్య అమూల్యని సంభాళించలేకపోయింది. తన పక్కనే కూర్చున్న అంజలి చెల్లెలి వైపే మురిపంగా చూస్తూ, అమ్ము ఎందుకే అలా ఏడుస్తావు? రేపు నీ చదువు పూర్తయిన తర్వాత నిన్ను అమెరికా పంపిస్తాను, వెళ్ళి చదువుకోవా అని ఆట పట్టిస్తే అంజలి వైపు తర్జనతో, ఏ అక్క, నేను నీలా కాదు, నేనెక్కడికో వెళ్ళను, ఇదే ఊళ్ళోనే ఉద్యోగం చేస్తాను, ఇక్కడే ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుని అమ్మా నాన్నల్ని రోజూ చూస్తూ ఉంటానని రోషంతో అంటూ ఉంటే తను అంజలి ఒక్కసారిగా నవ్వేశారు. తన వరాల మూట అంజలి జ్ఞాపకాలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. ఈలోగా భర్త గట్టిగా తనను పిలిచేసరికి ఉలిక్కిపడి గబగబా అతనున్న గదిలోకి వెళ్ళింది. ఏం చేస్తున్నావు కౌసల్య? అమూల్య వెళ్ళిపోయిందా? అవునండి, అరగంట క్రితమే వెళ్ళిపోయింది. రేపు సాయంత్రం రాజేష్తో వస్తాను, నాన్న దగ్గర 4 రోజులు ఉంటానని చెప్పంటూ వెళ్ళింది. వంట అయింది, పెట్టేస్తాను. డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారా లేకపోతే ఇక్కడికే తెచ్చేయనా? వస్తాను, ఇప్పుడు బాగానే ఉంది నాకు. భర్తకు భోజనం పెట్టింది. అంజలి జ్ఞాపకాలతో తనకు తినాలని అనిపించలేదు. భర్త వెళ్ళి హాల్లో సోఫాలో కూర్చొని టీవీ పెట్టుకున్నాడు. వంటిల్లు సర్దుతూ ఉండగా అంజలి గుర్తొచ్చింది. రాత్రి భోజనాలోగానే వంటగది అంతా నీట్గా సర్ది పెట్టేది. అటువంటి అంజలి తమకు అందనంత దూరాలకు వెళ్ళిపోవడం ఎంత దురదృష్టకరం. తన అంజలి కూడా తనలాగే మోసపోవడం విధి లిఖితం కదూ. జాబ్లో బాగా స్థిరపడింది. మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని మ్యాట్రిమోనీలో పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటే చెన్నై వర్కింగ్ ఉమెన్ హాస్టల్ నుండి ఫోన్. అంజలి రాత్రి నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య చేసుకుందని. తనకు భర్తకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఏడుస్తూ చెన్నై పరిగెత్తారు. అంజలిని ఆ స్థితిలో చూడలేక కుళ్ళి కుళ్ళి ఏడ్చారు. సూసైడ్ నోట్లో ఎవర్నీ నిందించకుండా తను వివాహానికి అనర్హురాలినని తెలిపింది. తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్టు రాసింది. ఆ తర్వాత 2 రోజులకి తమకు కొరియర్లో ఒక లెటర్ వచ్చింది. అందులో అసలు విషయం రాసింది. తన బాస్ తనని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని చెప్పి తనను మోసం చేశాడని, అతనికి అదివరకే పెళ్ళైన విషయం దాచిపెట్టాడని, నా ముఖం మీకు చూపించలేక ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నానని నన్ను క్షమించమని రాసింది. అమూల్యకు చదువైన వెంటనే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేయమని కూడా రాసింది. ఇద్దరూ నెత్తి నెవరు కొట్టుకున్నా కూడా లాభం లేకపోయింది. తనకంటే భర్త మరీ డీలా పడిపోయాడు. అంజలి ఆయన ప్రాణం. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వాడిలాగా శూన్యంలోకి చూస్తూ ఉండేవాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే భర్తని బీపీ, షుగర్ చుట్టుముట్టాయి. కౌసల్య అన్న భర్త పిలుపుకి అంజలి జ్ఞాపకాల నుండి బయటకు వచ్చి భర్త దగ్గరకు వెళ్ళింది. అన్నం తినలేదు కదూ అని భర్త తన ముఖం వైపే చూస్తూ ప్రశ్నిస్తుంటే మౌనంగా తల వంచుకుంది.
ఈరోజు మన అంజు పుట్టినరోజు కదూ అంటూ భర్త జీరిపోయిన గొంతుకుతో అడుగుతూ ఉంటే అవునంటూ తలూపింది. నెలలు నిండకుండానే పుట్టేసిందని నలుగురు ఏమనుకుంటారోనని ఆ రోజు అంజలి పుట్టినప్పుడు అబద్ధమాడాను. ఎందుకు ప్రాణం తీసుకుంటున్నావు తల్లి? ఈ నాన్నకు అసలు విషయం చెబితే పరిష్కారం చూపేవాడు కదా. ఆనందరావు గొంతుక గద్గదమైంది దుఃఖంతో. తప్పు చేయడం మానవ సహజం, దానికి పరిష్కారం ఆత్మహత్య అంటూ విలపిస్తున్న భర్తను సముదాయిస్తూ అతని తలను తన ఒడిలోకి తీసుకుంది కౌసల్య. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.